నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Senior నేత గన్ని కృష్ణ ఆధ్వర్యంలో రాజమండ్రిలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. సీనియర్ నేతలతో కలిసి ఎన్టీఆర్ కు నివాళులర్పించిన గన్ని కృష్ణ ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని పేదలకు దుస్తులు పంపిణీ చేశారు.
వాసిరెడ్డి రాంబాబు గారికి కాళ్ళు ఆగినాయి అంట. ఉండరా? ఏ, నేను తీయట్లేదా? పర్లేదు.
సార్ అడిగానేసి వచ్చాడండి ఇప్పుడే.
కోర్టులో పనిచేసేవాడు రా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఒక సంచలనమైన, ఆయన కోట్లాది రూపాయల సంపాదనని వదులుకుని ప్రజా జీవితంలోకి అడుగుపెట్టి అవినీతి రహిత రాజకీయాలు చూడాలి, అంత ప్రజా సంక్షేమ రాజకీయాలు చూడాలి అని చెప్పేసి ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు భాషకు ఒక గుర్తింపుని, తెలుగువాడికి ఒక గుర్తింపుని తీసుకొచ్చి కేవలం పార్టీ స్థాపించిన 9 నెలల్లో పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత బహుశా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా జరిగినదో దానికి ఆ ఘనత ఎన్టీ రామారావు గారికి దక్కింది. ఆయన ఢిల్లీ నడివీధిలో ఇందిరాగాంధీ, ఆ రోజున మోస్ట్ పవర్ఫుల్ లేడీ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ గారిని కూడా ఎదిరించి నిలిచి ఆవిడ అక్రమాలన్నింటినీ కూడా ఎండగట్టి ఆయన అధికారాన్ని మళ్ళీ నిలబెట్టుకున్న రోజు ఆవేళ తెలుగుదేవాడి గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో కాపాడిన రోజు, తెలుగువాడి పౌరుషాన్ని నిలబెట్టిన రోజు మనకి ఇంకా గుర్తున్న ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరు. అదేవిధంగా గతంలో తెలుగు భాష అంటే ఎవరికీ తెలియదు. గత ఎవరో మెద్రాసీలు అనేవారు. తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది, తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఒకటి ఉంది, దీనికి తెలుగు భాష అంటూ ఒకటి ఉందనేది ఇక్కడ మన రాష్ట్రంలో తప్పితే బయట రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లోనూ అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ఎవరికీ తెలియని పరిస్థితిలో ఎన్టీ రామారావు గారు తెలుగు భాషకి ఒక గౌరవాన్ని సంపాదించి పెట్టిన గొప్ప మనిషి అయినా తెలుగుదేశం ఒక గుర్తింపు తీసుకొచ్చారు. ఒక వేళ తెలుగు అంటే ప్రపంచంలో మొన్న ఎవరో చెప్పారు, తెలుగు భాష ప్రపంచంలో రెండో ఎక్కువ మంది మాట్లాడే భాషల్లో రెండో భాష ప్రపంచ భాషల్లో అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఈవేళ తెలుగు వారికి ఒక ప్రత్యేకమైన గౌరవం వచ్చిందంటే ఎన్టీ రామారావు గారి మూలన వచ్చింది. అది ఎన్టీ రామారావు గారు పరమపదించిన తర్వాత ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే తన భుజస్కంధాలపై మోస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ఆశయాలు అవి కూడా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా అవినీతి రహిత రాజకీయాలు కావాలని చెప్పి ఎన్టీ రామారావు గారు he strived hard throughout his life. ఆయన అవినీతి రహిత రాజకీయాలు కావాలని చెప్పేసి చెబుతూ ఆ రోజుల్లో ఒక మంత్రి తన క్యాబినెట్లోని ఒక మంత్రి కేవలం 10,000 రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి అతన్ని క్యాబినెట్ నుంచి మంత్రివర్గం నుంచి తొలగించి శిక్షించిన రోజులు ఉన్నాయి. ఆ రోజుని ఈ రోజుని మనం వర్ధంతులు జయంతులు చాలా జరుపుకుంటాం. ఎన్టీ రామారావు వర్ధంతి కానీ జయంతి కానీ చాలా ఘనంగా జరుపుకుంటాం. రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నాం, బయట రాష్ట్రాలు కూడా జరుపుకుంటున్నారు తెలుగు వాళ్ళందరూ కూడా. అయితే నేను చెప్పేది ఏంటంటే వర్ధమాన రాజకీయ నాయకులు ఈవేళ ఉన్న రాజకీయాలు కానీ రేపు పొద్దున్న రాజకీయాల్లోకి రావాలి, యువకులు రావాలి, అందరూ కూడా రావాలి, యువత ముందుకు రావాలి. దీన్ని ఎందుకంటే దీన్ని కొనసాగించాలంటే యువత ముందుకు రావాలి. అయితే ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆశయాల కోసం అయితే బతికారో ఆయన కేవలం జయంతి నాడు వర్ధంతి నాడు.